దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో మానవులందరూ కూడా దేవుని బిడ్డలే, అవునా కాదా? అవునన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. ఆ దేశమని, ఈ దేశమని, ఈ ప్రాంతమని, ఆ ప్రాంతమని, ఆ వర్గమని, ఈ వర్గమని కాదు పిల్లారా, అందరూ కూడా దేవుని బిడ్డలే. అనేక మందికి మంచి అధికారములు దేవుడు ఇస్తూ ఉన్నారు. అనేక మందికి ఎంతో తెలివితేటలను దేవుడు ఇస్తూ ఉన్నారు. అనేక మందికి ఎంతో జ్ఞానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నారు. అనేక మందిని ధనవంతులుగా చేస్తూ ఉన్నారు దేవుడు. మరి ఇవన్నీ కూడా చేసేది దేవుడే. అదొకటి మనసులో పెట్టుకోవాలి. మన శక్తి వలన కానీ, మన యుక్తి వలన కానీ, మన జ్ఞానం వల్ల కానీ మనము ఒక ఉన్నత స్థానానికి, జీవితానికి వెళ్ళలేము. ఎందుకనంటే దేవుడు చేస్తున్నాడు అన్నీ కూడా. ఉన్నతమైన స్థితి రావాలంటే మానవులకు మరి చేసే దేవుడే. దాన్ని గ్రహించే బాధ్యత మంది. ఉన్నతమైన దశ ఇచ్చింది ఎవరు అంటే దేవుడే అని గుర్తించాలి. ఉన్నతమైన పదవులు, అధికారాన్ని ఇచ్చింది ఎవరంటే దేవుడు అని గుర్తించాలి. అతను ఎవరైనా సరే. అట్లాగే బైబిల్లో నెబుకద్నెజరు అనే రాజు ఉన్నాడు. అతను అన్యుడే, అతను అన్యుడే. గొప్ప అధికారాన్ని దేవుడు ఆయనకి ఇచ్చాడు. మరి అన్యుడే కదా, దేవుణ్ణి ఎరగడు, దేవుడికి తెలియదు, అతను దేవుడు ఎవరో తెలియదు. అటువంటి వాడికి దేవుడు గొప్ప అధికారం ఇచ్చాడు అన్యుడికి. మరి ఈ లోకంలో కూడా అన్యులకు ప్రపంచంలో అధికారాన్ని ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. కారణం ఏంటంటే ఇచ్చింది ఎవరో గ్రహించాలి. ఇచ్చింది ఎవరో గ్రహించకపోతే, అధికారాన్ని ఇచ్చింది ఎవరో గ్రహించకపోతే అప్పుడే దెబ్బతింటాం మనం. దేవునికి స్తోత్రం. అట్లాగే నెబుకద్నెజరుకి అంతా రాజరికం గొప్ప అధికారం ఇచ్చినా దేవుణ్ణి గుర్తించలా. నా సొంత శక్తి వలన, నా సొంత బలం వలన, నా సొంత జ్ఞానం వలన, నా అధికారం వలన నేను ఈ మహాపట్టణాన్ని కట్టించాను అని మనసులో గర్వించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ గర్వమే మానవుణ్ణి అధపాతాళానికి దిగజార్చేది. ఇంకో రెండోది ఏమి లేదు ప్రియులారా, గర్వం. మరి ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు ఈ లోకంలో భూమి మీదకి వచ్చి ఎంత గర్వంగా ఉండాలి. నేనే ఆకాశాన్ని భూమిని నిర్మించాను అని, సర్వ సృష్టిని నిర్మించానని, మానవాళినంతా కూడా నిర్మించానని ఎంత గర్వంతో జీవించాలి ప్రియులారా. అట్లా జీవించలా. అది కాదు దేవుని మార్గం, అది కాదు ప్రజల మార్గం, అది కాదు ప్రభు మార్గం. ఆయన ఏమీ లేని వాడిగా వచ్చాడు ఈ లోకానికి. ఆయన పుట్టడం కూడా ఏమీ లేని వాడిగా పుట్టాడు. పశువుల శాలలో పుట్టాడు ప్రియులారా. మరి అందరికంటే తగ్గించుకొని జీవించాడు ప్రియులారా. ఆయనకు అంత అవసరం ఏమొచ్చింది ప్రియులారా? మానవ జీవితం ఏమిటో, మానవ జీవితం ఎట్లా ఉండాలో, మానవ జీవితం ఏ విధంగా ఉండాలో, మానవుడు ఏ విధంగా జీవించాలో, మానవుడు ఏ విధంగా సంచరించాలో, మానవుడు ఏ విధంగా మాట్లాడాలో అది మనకు తెలియజేశాడు ప్రియులారా యేసయ్య. దేవునికి స్తోత్రం. మరి లోకంలో గొప్ప స్థితి ఉన్న వాళ్ళు, గర్వించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చూస్తున్నారా మీరు? చూస్తున్న వాళ్ళు చేతులు పైకెత్తండి. చూసిన వాళ్ళు మన మధ్య ఉన్నారు. మన మధ్య అంటే ప్రపంచంలో మనుషుల మధ్య ఉన్నాం కదా, మన మధ్య ఉన్నారు. ఆ గర్వమే మనిషి పతనానికి కారణం. నెబుకద్నెజరుకి అదే అయింది. ముందు ఏమని గర్వించాడు చూద్దాం. నెబుకద్నెజరు బలమైన రాజే, పేరుగల రాజే, అతడు అన్యుడే. నా బలం వలన మహారాజధానిని కట్టించి తిని, ఈ ప్రభావం అంతా నాదే అని గర్వించాడు. అందుకు ఫలితం ఏమైంది ప్రియులారా? చూద్దాం. దానియేలు 4వ అధ్యాయము 30వ వచనం చూడండి ఒకసారి.
రాజు బాబెలను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించితిని, కట్టించినది నేనే కదా అని తనలో తాను అనుకొనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. బయటికి కూడా చెప్పలా ప్రియులారా, తనలో తాను అనుకున్నాడు, తనలో తాను అనుకుని గర్వించాడు. ఆ మహాస్థితిని చూసి, మహా సామ్రాజ్యాన్ని చూసి, ఆ మహా రాజధానిని చూసి, మహా పలుకుబడిని చూసి తనలో తాను గర్వించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే మానవ జీవితాల్లో కూడా ఉన్నత పదవి ఉన్నా, ఉన్నతమైన చదువులు ఉన్నా, ఉన్నతమైన ధనము ఉన్నా, అందరికంటే ఎక్కువగా పొలము ఉన్నా, వ్యాపారం ఉన్నా, ఏది ఉన్నా గర్విస్తే ప్రియులారా అదే నీ పతనానికి నాంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఎందుకు పతనం అయిపోతున్నారంటే ప్రియులారా అదే కారణం, గర్వం వల్లే. గర్వం ఎంత గొప్ప గొప్ప చెడ్డదండి. అన్నిటికంటే చెడ్డది గర్వమే, అన్నిటికంటే చెడ్డది గర్వమే. ఆ గర్వం వల్లనే మరి దేవుని దగ్గర పరలోక రాజ్యంలో ప్రధాన దేవదూతగా లూసిఫర్ ఉంది. దేవుడు ఆ స్థితిని, గొప్ప స్థితిని దేవుడు ఇచ్చారు. కానీ దేవుడి స్థానాన్ని కోరుకుంది, దేవుని దగ్గరే ఉండాలనుకుంది, దేవుని పలుకుబడి నాకు రావాలనుకుంది. చివరికి దేవుడు దీని గర్వాన్ని చూసి భూలోకానికి నెట్టబడింది ప్రియులారా. మరి అటువంటి గర్వానికి కారణం అదే ప్రియులారా, భూలోకానికి ఈ యొక్క లూసిఫరిన సైతానం వచ్చింది. మనం మానవులందరినీ కూడా చెడగొడుతుంది ప్రియులారా. కాబట్టి అటువంటి గర్వం కలిగిన వాళ్ళు ప్రియులారా దేవునికి ఇష్టలు కారు. ఎప్పుడైతే గర్వం తగ్గించుకొని తగ్గింపు జీవితం జీవిస్తావో ప్రియులారా, అప్పుడు దేవునికి ఇష్టంగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. గొప్ప స్థితిలో ఉన్న జీవితాలు ప్రియులారా పతనమయ్యేది కారణం ఏంటంటే గర్వం వల్లే. ఎప్పుడైతే నువ్వు గర్వించావో అప్పుడు నీ జీవితానికి పతనం ప్రారంభమైంది అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి సుంకరి పరిచయుల్లో మనం చూసాం. పరిచయుడు గర్వించి దేవుని దృష్టిలో నీతిమంతుడిగా కాలేకపోయాడు. ఎందువలన? అది గర్వం వలనే.
నేనే భక్తుడిని, నేనే పరిచారకుడిని అని గర్వించాడు. అందుకనే నీతిమంతుడు కాలేకపోయాడు ప్రియులారా. అట్లాగే ఫరోరాజు గర్వించి తన సామ్రాజ్యాన్నే కోల్పోయాడు, తన కుమారుణ్ణే కోల్పోయాడు, తన రాజ్యాన్నే కోల్పోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే బంగారు భవిష్యత్తు దేవుడు ఇచ్చినప్పుడు మానవులకు ప్రభు ప్రియులారా, మరి వాటిని కోల్పోయేది కారణం ఏంటంటే ప్రియులారా, గర్వం వల్లనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రపంచంలో ఎక్కడైనా చూడండి ప్రియులారా, గొప్ప స్థితిలో ఉన్నవాడు పతనం అయ్యాడంటే దానికి కారణం గర్వమే. చూడండి, మీరు గమనించండి, లోకంలో మనుషుల్ని జరిగేది లోకంలో ఇదే. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి గర్వించిన నెబుకద్నెజరుకి ఏం జరిగింది? గర్వించిన నెబుకద్నెజరుకి ఏం జరిగింది తెలుసా పిల్లరా? మానవుల్లో నుండి వెలివేయబడ్డాడు, పశువుల వలె గడ్డి మేసాడు, పక్షిరాజు రెక్కల వంటివి అతనికి రెక్కలు వచ్చినాయి, పక్షుల గోళ్ళు వంటివి అతను గోళ్ళు మారిపోయినాయి పిల్లారా. అంత జంతు రూపం ధరించాడు నెబుకద్నెజరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత దిగజారిపోయాడో చూడండి పిల్లారా. ఎంతోమందికి ఎన్నో శిక్షలు, ఎన్నో ప్రతిఫలాలు గర్వానికి వస్తున్నాయి. దేవుడు ఎప్పుడు మంచి చేయాలనే కోరుకుంటాడు, కానీ గర్వించడం వల్ల మానవుడు తన దౌర్భాగ్యం స్థితిని తానే కొని తెచ్చుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే భూలోకానికి యేసయ్య వచ్చి పిల్లారా, మనం ఏ విధంగా జీవించాల్సింది, ఏ విధంగా ఉండాల్సింది, ఏ విధంగా నడవాల్సింది, ఏ విధంగా మాట్లాడవలసింది నేర్పి మరి మనకు వెళ్ళిపోయాడు పిల్లారా. మనం అనాథులుగా ఉంటామని పిల్లారా, అనాథులుగా మనం జీవిస్తామనే ఉద్దేశంతో పరిశుద్ధాత్మను దేవుడు మనకు పంపించారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. నెబుకద్నెజరు గర్వించినందువల్ల దుస్థితి ఈ విధంగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దానియేలు 4వ అధ్యాయము 33 వచనం. ఆ గడియలోనే ఆ లాగున నెబుకద్నెజరుకు సంభవించెను.
అలా మానవుల నుండి అతని తరిమి
మానవుల్లో నుండి అతని తరిమి అతను పశువుల వలె గడ్డి వేసెను.
ఆకాశం అతని దేహమును తడపగా అతని తల పక్షిరాజు
ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకెల వంటివియో అతని గోళ్ళు పక్షుల గోళ్ళు వంటివియో ఆయను.
అతని పక్షుల
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి ఎంత హీనస్థితికి వచ్చేసాడో గర్వం వల్ల.
మానవులు ఎంతోమంది గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు, గొప్ప అధికారంలో ఉన్నవాళ్ళు హీనమైన స్థితికి రావడానికి కారణం గర్వమే. హల్లెలూయా, ప్రైజ్ the lord. గర్వం నీలో ఉన్నంతకాలం, గర్వం మనలో ఉన్నంతకాలం, గర్వం జనంలో ఉన్నంతకాలం జీవితానికి మేలు జరగదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. గర్వం మహాభయంకరమైనది ప్రియులారా. మనుషులను పాడు చేసేది గర్వమే. అది మనలో ఉండి తీసేయండి, అది తీసేసుకోండి. అది తీసేయడం కష్టమేం కాదు. నువ్వు ఎంత గొప్పవాడమైనా చా నాకేమీ లేదు అన్నట్టుగా జీవించాలి. నువ్వు ఎంత తెలివిగలవాడమైనా చా నాకేమి తెలివి నాది కాదు దేవునిది అని నీకేమీ లేని వాడిగా జీవించాలి. అట్లా మనం అన్నీ ఉన్నా, సమృద్ధి అయినా ఉన్నా, మనం ఏమీ లేని వాడిగా మనం జీవించినప్పుడు ప్రియులారా, యేసే మన దగ్గరే ఉంటారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి గర్వించిన వారికి, అధోగతి పాలైనటువంటి జీవితం జీవించే వారికి ఇక అంతేనా? మరి బాగుపడే మార్గం లేదా పిల్లారా? బాగుపడే మార్గం లేదా? అందుకే మన యేసయ్య అందరినీ బాగు చేయాలని, గర్వించిన వారిని అందరినీ కూడా బాగు చేయాలని, చెడ్డతనంలో ఉన్న వారందరినీ కూడా బాగు చేయాలని, దేవునికి విరుద్ధమైన పనుల్లో ఉన్న వారందరినీ కూడా బాగు చేయాలని ఆయన శిలువ మరణంలో మరణించి మూడో నాడు సమాధి నుంచి లేచారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మనం ఏం చేయాలి? ఇక్కడ హిజ్కియా ఏం చేశాడు చూడండి. హిజ్కియా కుమారుడు ఏం చేశాడు చూడండి పిల్లారా. హిజ్కియా కుమారుడు మనష్షే. మనష్షే దేవునికి విరుద్ధమైన కార్యం చేసి పశ్చాత్తాపడ్డాడు, మరలా తిరిగి రాజ్యాన్ని పొందాడు. నినివే వాసులు చెడ్డతనములో ఉండి దేవుని వాక్యం వినగానే పశ్చాత్తాపడి రక్షించబడ్డారు. అట్లాగే సుంకరి పశ్చాత్తాపడి నీతిమంతుడిగా మార్చబడ్డాడు, పాపి అయినా సరే. దొంగ పశ్చాత్తాపడి దేవుని ముందు దేవుని రాజ్యాన్నే పొందాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మరలా మన జీవితం మనకు రావాలి అంటే, మన స్థితి మనకు రావాలంటే, మన ఉన్నతమైన జీవితం మరి మళ్ళా మనకు రావాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు చెప్పండి. ఇంతమంది ఉదాహరణలు చెప్పాను కదా, ఇప్పుడు చెప్పండి, ఏం కావాలి? ఏం కావాలి?
మాట బయట రావట్లా. ఏం కావాలి? రాదేమ్మా, నోళ్ళు లేవో, బయట అయితే వాగుతారు, బయట అయితే బ్రహ్మాండంగా వాగుతారు కదా. దానికి నోటికి చెక్క వేసినా ఆగరు మీరు. మాటలు తిట్టగా మాట్లాడతారు బయట. మాట్లాడరే, ఏం కావాలి? గట్టిగా మాట్లాడండి. పశ్చాత్తాపం. చేసిన తప్పుకు పశ్చాత్తాపడాలి, చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడాలి, చేసిన దోషాన్ని పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడినప్పుడు పిల్లారా మీ దోషం తొలగిపోతుంది, మీ దోషం రూపుమాపిపోతుంది, మరలా మీ జీవితం మరలా వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు నెబుకద్నెజరు ఏం చేశాడో చూద్దాం. దానియేలు 4వ అధ్యాయము 34వ వచనం చూడండి.
ఆ కాలము గడిచిన
ఆ కాలం గడిచిన పిమ్మట
నెబుకద్నెజరని నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవి
ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరునే నేను మరలా మానవ బుద్ధి కలవాడినై నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడు నగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించితిని.
మరలా నా కండ్లు ఆకాశము ఎత్తి చిరంజీవి సర్వోన్నత దేవుని ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యం
ఆయన ఆధిపత్యము చిరకాల పర్యంతమును ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి.
చిరకాలం ఆయన తరతరముల
హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుని ఒప్పుకున్నారండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంటే హీనమైన స్థితి వచ్చినాకనే ఒప్పుకున్నాడు దేవుణ్ణి. ఇదంతా దేవుందేనయ్యా, నేను రాజునయ్యానే, ఇది దేవుని శక్తే. నేను గొప్పవాడిని అయ్యానే, ఇది దేవుని శక్తే అని దేవుణ్ణి ఒప్పుకొని మహిమ నీదే అని దేవుణ్ణి స్తుతించాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. చూసారండి, ఇన్ని దేవుడు బైబిల్లో మనకు వివరిస్తూ ఉన్నాడు. ఎవరు ఏం చేసింది, ఏ విధమైన శిక్ష వచ్చింది, మళ్ళీ శిక్ష పోవాలంటే ఏం చేయాలి అని దేవుడు వివరంగా చెబుతూ ఉన్నాడు పిల్లారా. మనం గ్రహించగలగాలి. మనందరికీ బుర్రలున్నాయా? బుర్రలు ఉండే వాళ్ళు చేతులు పైకెత్తండి. అమ్మాయి దీనికి పైకెత్తారు, దీనికి పైకెత్తారు, బాగానే బుర్రలు ఉన్నాయిగా మనకి. అది ప్రియులారా మనం గ్రహించాలి. ఏదైనా చదివింది, చదువుకునే వాళ్ళు చదివింది గ్రహించి రాస్తేనే అక్కడ ఏదైనా వాక్యాన్ని విన్నది గ్రహిస్తేనే అక్కడ క్రియ జరుగుద్ది. గ్రహించకపోతే క్రియ జరగదు.
నువ్వు మంచి నేలగా మార్చబడాలంటే ఏం చేయాలి? మధ్యలో సాతాను పెట్టే ఆటంకాలన్నీ కూడా పక్కన పెట్టేసేయాలి, మన పక్కన ఉండకూడదు. అప్పుడు నీలోకి వెళ్ళినటువంటి దేవుని వాక్యం నీలో ఫలిస్తుంది. ఇప్పుడు పొలం ఉందండి, పొలం ఉంది. ఈ పొలం మంచి విత్తనాలు వేస్తాం, ఏ వరో గోధుమలో ఏదో పండిస్తాం, అంతే కదా? పండిస్తామా? మంచి విత్తనాలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కొనుక్కొచ్చి ఖరీదు పెట్టి మనం విత్తనాలు నాటుతాం. అది పండల. విత్తనాలు మంచియే, దేవుని వాక్యం మంచిదే, అక్కడ భూమి మంచిది కాదు, సౌటి నేల. సౌటి నేలలో మంచి విత్తనం వేసినా పండదు, అవునా కాదా అండి? అట్లాగే మన పొలాలు అంటే మనము, పొలం అంటే మనమే దేవుని పొలం. దేవుని పొలం అంటే మనమే, దేవుని ఇల్లు అంటే మనమే, దేవుని ఆలయం అన్నా మనమే, దేవుని పొలం మనమే. కాబట్టి ప్రియులారా, ఈ పొలం మంచిది కాకపోతే దేవుని వాక్యం మనలోకి వచ్చినా, ప్రభు వాక్యం మనలోకి వచ్చినా, యేసయ్య వాక్యం మనలోకి వచ్చినా, దేవాదేవుని వాక్యం మనలోకి వచ్చినా అది మనలో ఫలించదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ముందు ఆ నేలను బాగు చేసుకోవాలి. అప్పుడు నువ్వు తెచ్చిన విత్తనాలు చక్కగా వేస్తే దానిలో పండుతాయి, మంచి పంట ఫలిస్తుంది. అట్లాగే నీ నేలను బాగు చేసుకోవాలి. ముందు నీ నేలలో చెత్త చెదారం అంతా కూడా ఏదీ లేకుండా, పాపము అంతా లేకుండా తీసివేసుకుని పక్కన ఉంచుకుంటే అప్పుడు దేవుని యొక్క వాక్యము, ప్రభు వాక్యము, యేసయ్య వాక్యము నీలో ఫలిస్తుంది పిల్లారా. లేకపోతే ఎంతకాలం చూసినా వాక్యం ఫలించదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పశ్చాత్తాపడి నెబుకద్నెజరు దేవుణ్ణి స్తుతించిన తర్వాత ఏం జరిగిందో చూడండి ప్రియులారా. దేవుడు అతనికి ఏం చేశాడో చూడండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దానియేలు 4:36 వచనం.
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను.
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను.
రాజ్య సంబంధము ప్రభావమును, నా ఘనతయు, నా తేజస్సును నాకు కలిగి, నా మంత్రులను, నా క్రింది అధిపతులను నా యొద్ద
నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి.
నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత
నా రాజ్యము స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత నొందితిని. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, పశ్చాత్తాపంలో ఎంత మహిమ ఉందో. దేవునికి జాలి పశ్చాత్తాపమే ప్రియులారా. నువ్వంటే జాలి వేయాలంటే దేవునికి పశ్చాత్తాపమే. నువ్వు దిగజారిపోయావంటే పశ్చాత్తాపడితే ప్రియులారా దేవునికి జాలి వేసి నీ స్థితిని రెండంతలుగా చేస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.
అంత శ్రమలు పడ్డ యోబే పశ్చాత్తాపడతాడు తెలుసా? చివరిలో ఏమి పాపం లేకపోయినా, దేవుని యందు చక్కగా జీవించిన, అంత శిక్ష వచ్చినా చివరికి వచ్చేవారికి దేవుడు కనిపించగానే, సుడిగాలిలో నుండి దేవుడు కనిపించగానే అప్పుడు అయ్యా నేను పాపినయ్యా అని దేవునికి మొరపెట్టుకుంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు తన స్థితిని తన కనికరం చొప్పున, దేవుని కనికరము చొప్పున యోబుకు రెండంతలుగా వర్ధిల్ల చేస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూశారండి, దేవుని జాలి ఎక్కడుంది? దేవునికి జాలి వేయాలంటే మనం అంటే ఎక్కడుంది? ఎక్కడుంది? పశ్చాత్తాపమే దానికి మార్గం ప్రియులారా. నువ్వు నీతిమంతుడు కావాలన్నా, కోల్పోయిన స్థితి మరలా పొందాలన్నా, నువ్వు గొప్ప స్థితి రావాలి అన్నా, కోల్పోయిన స్థితి మరలా రావాలి అన్నా పశ్చాత్తాపమే దానికి మార్గం ప్రియులారా. పశ్చాత్తాపడి దేవుని యందు పశ్చాత్తాపడినప్పుడు ప్రియులారా నీ జీవితం మరలా వస్తుంది, ఉన్నతమైన జీవితానికి నువ్వు పాల్పడతావు ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. అర్థమైందండి? అర్థమైన వాళ్ళందరూ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీలో ఉన్న గర్వాన్ని తీసేసారా ఉందా? మీలో ఉన్న గర్వాన్ని తీసేసారా ఉందా? తీసేసాను అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. హల్లెలూయా.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
గర్వాన్ని తీసేయండి. మీ జీవితానికి నాంది, గొప్ప జీవితానికి నాంది, చితికిపోయింది జీవితానికి నాంది. దేవునికి స్తోత్రం. మీరు నీతిమంతులుగా కావటానికి నాంది. గర్వ జీవితం తగ్గించుకుంటే దేవునికి మహిమ కలుగునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.